జగన్ గారికి ఓటేసి వచ్చానండి. ఆరోగ్యశ్రీ పెట్టారండి. పోతేనేమో ఈ పథకాలు పెట్టారండి. అన్ని పథకాలు బ్రహ్మాండంగా ఉన్నాయండి. పిల్లల పాపలతో అందరూ శుభ్రంగా ఉండారండి. ఇప్పుడు జగన్ గారికే నేను ఓటేయాలండి. అందరికీ ఓటేయమని జగన్ గారికి నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఆయన చెప్పిన పథకాలన్నీ నాకు నచ్చినాయండి. అది పింఛను కూడా ఇస్తున్నారు.
పైకెత్తు చెయ్యి.
నా ఓటు జగన్కి వేసాను. మళ్ళీ జగనే రావాలా. డబ్బులు ఇంటికి పెన్షన్ తెచ్చిస్తున్నారు.
ఆయనే రావాలి.
ఆయనే పంపిస్తున్నారు.
ఆయనే రావాలి.
ఆయనే రావాలా.
జగనన్న ఓటేస్తున్నాం నీకే, నువ్వు రావాలన్నా, మీ గురించి ఎదురు చూస్తున్నాం. నువ్వు వస్తే మాకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఓకేనా అన్న? Please, I vote for Jagan.
నాయనా, నా కొడుకు జగన్కి వేసిన నేను అందరు ముసలోళ్ళని అందరినీ దొరకపోయి వేయించిన, కుంటి వాళ్ళను కూడా దొరకపోయి వేయిస్తుండా. నా కొడుకు జగన్కి వేసిన. ఆయన కష్టం మేము తింటున్నాము. పెద్ద కొడుకు ఇస్తున్నాడు మాకు. మళ్ళా తాప కూడా ఆయన జగనే రావాలని కోరుకుంటున్నాము.
నా కొడుకు జగన్ అమ్మఒడి పడింది, మా అమ్మకు పెన్షన్ అందింది. నేను మళ్ళీ జగనన్నను సీఎం చేసుకోవడానికి కదిరి నియోజకవర్గ కదిరి నియోజకవర్గ అభ్యర్థి బిఎస్ మక్బూల్ను ఎమ్మెల్యే చేసుకోవడానికి, అలాగే హిందూపురం పార్లమెంటు సభ్యురాలు బి శాంతమ్మ గారిని ఎంపీగా చేసుకోవడానికి ఈరోజు జగనన్నకు ఓటు వేయడం జరిగింది.
Okay sir.
Fan గాలికి.
చెప్పనా, మా ఓటు జగన్ గారికి, మళ్ళీ మీరే రావాలన్న.
ఫ్యాను వచ్చేసింది, ముఖ్యమంత్రి అవుతాడు జగన్, ముఖ్యమంత్రి అవుతాడు.
నా ఓటు ఫ్యాన్ గుర్తుకే వేసాను. జగన్ గారు అన్ని మంచి పనులే చేశారు. అందరికీ డబ్బులు, పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ డబ్బులు ఇచ్చారు. సంక్షేమ పొల వ్యవసాయదారులకు ఇచ్చారు.
మళ్ళీ
అంతా మంచిగానే చేశారు.
మళ్ళీ ఆయనే రావాలి.
మళ్ళీ ఆయనే రావాలి. ఆయనే రావాలి మళ్ళీ.
జై జగన్.
జై జై జగన్. జై.
నా ఓటు జగన్కే వేసాను. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన సీఎం గారు జగన్ గారే రావాలి. నేను ఓటు అయితే జగన్ గారికి వేసాను. జై జగన్.
గుర్తుకు నా ఓటు.
జగన్
జగన్ ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు.
నేను నా ఓటు జగన్ గారికి వేసాను. మళ్ళీ మా ఇంటికి వాలంటీర్ గారు రావాలి, మా ఇంట్లో మంచి జరగాలి, మళ్ళీ మీరే గెలుతారండి. నేను వేసింది మీ మీకేనండి.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయడం జరిగింది. ఫ్యాన్ గుర్తుకు ఓటేయడం కారణం ఏంటంటే జగనన్న సంక్షేమ పథకాలు మాకు అన్నీ అందినాయి. అందువలన మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేసి జగనన్నను గెలిపించాలని అనుకుంటున్నాము. ఇది.